హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనమైతే రోజు గార్డెన్ వీడియో కాకుండా ఈ రోజు ఒక మంచి గార్డెన్ మీట్కి అయితే వచ్చామండి. వైజాగ్లోని నేచర్స్ గార్డెన్ గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూపు అడ్మిన్ ఐశ్వర్య గారు, ఆ గ్రూప్ మీటింగ్కి అయితే మాత్రం వచ్చామండి. చక్కగాను మాకు ఎక్కడ గార్డెన్ గ్రూప్ మీటింగ్ అన్నా కూడా పిలిచినప్పుడు వెళ్ళాలి, అందరినీ కలవాలి అనేది ఒక సంతోషకరంగా అనిపిస్తుంటుంది కదా. ఇక్కడ చూసారు కదా ముగ్గులు ఎంత బాగా వేశారో. నేచర్స్ గార్డెన్ ఒకటో వార్షికోత్సవానికి అయితే విజయనగరం నుంచి ఒక సెవెన్ మెంబర్స్ అయితే వచ్చామండి. వచ్చేసరికి ఒక పండగ వాతావరణం, ఎందుకంటే కొంచెం లేట్ అయిపోవడం వల్ల ముందు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి, నేనైతే చూడలేకపోయాను. ద్వీప ప్రజ్వల జరుగుతున్న టైంకి అయితే లోపలికి ఎంటర్ అయ్యామండి. ఎక్కడ లేని ఆనందం వేసింది నాకైతే మాత్రం. ఒక మంచి ఇంత మంచి మంచి కార్యక్రమం, అది మిద్దె తోటల మీద ఇలా అవేర్నెస్ వచ్చి ఇలాంటి పెద్దవాళ్ళందరూ పెద్దలందరూ కూడా పాల్గొనడం చాలా చాలా సంతోషం వేసింది. అలాగే ఇంక రాగానే మన ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంకా హాయిలు ఆనందాలు మొత్తం రెండు జిల్లాల నుంచి కదండి, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, ఎక్కడెక్కడి నుంచో మొత్తం వచ్చామండి. అసలు చూసారు కదా, ఇది ఒక కోలాహలంగా అనిపిస్తుంది. ఆ ఎంతో సంతోషంగా కూడా అనిపించిందండి. పెద్దవాళ్ళంటే చూసారు కదా, డయాస్ మీద రైతు నేస్తం ఫౌండేషన్ ఫౌండర్ పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారు, అలాగే మిద్దె తోటల సృష్టికర్త మన రఘోత్తమరెడ్డి గారు, అలాగే ఇంకా ఖమ్మం అడ్మిన్ శ్రీనివాస్ గారు, ఇలా చాలా మంది అండి అసలు వచ్చారు. అలాగే విశాఖపట్నంలో అతిరథ మహారథులు అందరూ కూడా మిద్దె తోటకు సంబంధించి రావడం, ఇది ఒక సమావేశాలు నిర్వహించుకోవడం. మీరు మా ఛానల్లో ఎప్పటికప్పుడు మా విజయనగరంలో జరిగే కార్యక్రమాలు కూడా చూస్తున్నారు కదా, చాలా సంతోషం వేస్తుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని సర్వీస్ చేసి అలాగే దీన్ని ముందు నడిపిస్తున్న పెద్దలందరికీ కూడా సన్మానించుకోవడం జరిగిందండి. అందులో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఉన్న సంతోషం. అలాగే ఇక్కడైతే మాత్రం మన రైతు నేస్తం ఫౌండర్ వెంకటేశ్వరరావు గారికి, అలాగే మన రఘోత్తమ రెడ్డి గారికి, ఎన్జీ గార్డెన్స్ గ్రూపు ఐశ్వర్య గారు, వారి దంపతులు ఇరువురు, అలాగే గ్రూప్ సభ్యులు, అలాగే అడ్మిన్స్ అందరూ కూడా సన్మానించుకోవడం చాలా చాలా సంతోషించదగిన విషయం కదా అండి. అందుకే మనం ఏంటంటే ఇటువంటి పెద్దలు మనం వచ్చినప్పుడు సన్మానించుకోవడం వల్ల, వారిని గౌరవించుకోవడం వల్ల మనం కూడా అసలు కొన్ని విషయాలు, చాలా విషయాలు వాళ్ళ దగ్గర నుంచి అయితే నేర్చుకొని వారు అంత స్థాయికి వెళ్ళారు అనేసి అంటే మిద్దె తోటల మీద అంత వ్యాప్తి చేస్తున్నారు కాబట్టే కదా. అందుకైతే వారిని సన్మానించుకోవడం మా హరిత విజయనగరం గ్రూప్ సభ్యులందరం కూడా వారిని మనం సన్మానించుకోవడం జరిగిందండి. మా గ్రూప్ నుంచి అయితే మాత్రం ఎన్జీ గ్రూప్ నుంచి, మా గ్రూప్ నుంచి కూడా సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ మన ఫ్రెండ్స్ చూస్తారు కదండి, ఇంకా వీడియో తీస్తుంటే హాయిలు అన్నీ అయిపోతున్నాయి. పాప అయితే మంచి ప్రోగ్రామ్ చేశారు, నేనైతే మిస్ అయిపోయాను, కనీసం ఫోటో అయినా తీసుకోగలిగాను. డాక్టర్ రామకృష్ణ గారండి ఇక్కడ మంచి మంచి గార్డెనరు.
చేస్తారు ప్రభుత్వమే అలో చేసింది. అంటే మనం తాగే టీ దగ్గర నుంచి ఇంకా పాలు ఎట్లా వస్తున్నాయో ఆ గేదెలు.
ఇందులో ఎక్కువ శ్రమ లేకుండా అతి తక్కువ సమయంలో సులభంగా అయ్యేటట్టు ఇందులో వంటలు ఉన్నాయండి. మనందరికీ అవి చాలా ఉపయోగకరమైన వంటలు. సో ఈ పుస్తకం మనందరికీ కూడా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను.
జరుగుతుంది. అక్కడ మా దగ్గర ఒక యాభై ఐదు ఆవులు ఉన్నాయి. దేశీయ ఆవులు, ఒంగోలు, పుంగనూరు, కాంక్రీజు, గిర్రు, ఈ నాలుగు జాతుల ఆవులు ఉన్నాయి. దాని ద్వారా వచ్చే మలమూత్ర.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రెండ్స్ అందరం కూడా రావడం, మధ్యలో మా అల్లరి కూడా చూస్తున్నారు కదా, మీటింగ్ అవుతుంది వెనక ఎన్నో రోజులు కలుస్తాం కదండి, ఇలా చిన్నపిల్లలమి అయిపోతూ ఉంటాం అన్నమాట. ఇక కార్యక్రమం అంతా అయిన తర్వాత ఆ నేచర్స్ గార్డెన్ గ్రూప్ లో అడ్మిన్స్ గా వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ నేచర్ గార్డెన్ ఐశ్వర్య గారు అయితే అడ్మిన్ ఐశ్వర్య గారు చక్కగా వారికి సన్మానాన్ని అయితే ఆ పెద్దవాళ్ళ చేత చేయించారండి. మన తుమ్మేటి రఘోత్తమ రెడ్డి గారు, వెంకటేశ్వరరావు గారితో చేయించారు. ఆ మనకి కష్టపడుతున్న వాళ్ళకి మనకి గ్రూప్ గురించి అవ్వచ్చు, మొక్కల గురించి అవ్వచ్చు, గ్రీనరీని డెవలప్ చేయడం అవ్వచ్చు, ఈ మిద్దె తోటలు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో చేతికి చెయ్యి చేయి కలిపి చాలా మంది ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నాం కదా అందరం. అటువంటి వారందరినీ ఒక పబ్లిక్ గా మనం ఈ విధంగా మనం సన్మానించుకోవడం అనేది ఒక మంచి కార్యక్రమంగా భావించి చాలా ఆనందం వేస్తుంది.
అడ్మిన్స్ అందరూ అందరూ ఐశ్వర్య గారికి, ప్రసాద్ గారికి సన్మానం చేయబోతున్నారండి.
అయితే అడ్మిన్స్ అందరం కూడా ఈ విధంగా మన ఐశ్వర్య గారిని కూడా సన్మానించుకోవడం అయితే జరిగింది. అనకాపల్లి నుంచి ఆశా గారు, విజయనగరం నుంచి నేను, అలాగే వారు వాళ్ళ ఏరియా గ్రూప్స్ అడ్మిన్స్ అందరూ కలిపి ఒకే యూనిఫామ్ గా మేమంతా ఐకమత్యమే, మేమంతా ఒకటే అనే విధంగా అయితే మాత్రం ఈ విధంగా అక్కడ సన్మానం అయితే జరిగింది. చాలా సంతోషంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా రోజులకి జరుగుతాయి. మేము అందరం చాలా రోజులు కలుస్తాము. మా ఆనందాలు మనుషులను కలవడం, మొక్కలు తెలుసుకోవడమే కాకుండా ఇలాగా ఆ సత్కారాలు, సన్మానాలు ఇవన్నీ కూడా ఒక కొత్త లోకంలోకి మమ్మల్ని అయితే తీసుకొస్తాయి. మొక్కల వాళ్ళకండి, మన మొక్కల వాళ్ళకి ఇది ఒక మంచి కార్యక్రమంగా ఆనందాన్ని అయితే తీసుకొస్తూ ఉంటాయన్నమాట. అందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడున్నా కూడా ఇన్విటేషన్ వచ్చింది అంటే వెళ్ళాలి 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 అని మనసు అయితే మాత్రం లాగుతూ ఉంటదండి. ఇంట్లో ఎంత పనున్నా కూడా ఆ క్షణం వెళ్ళామంటే ఆ ఆనందాన్ని మాత్రం మనం అస్సలు మిస్ కాకుండా పదిలంగా మనకి తిరిగి మన మనసులో ఉండిపోతుంది అనమాట. ఈ విధంగా ఏరియా అడ్మిన్స్ అందరినీ కూడా సన్మానించుకోవడం చాలా మంచి కార్యక్రమం. ఈ పాప మంచి డాన్సర్ అండి, నేను మిస్ అయిపోయాను. అలాగే ప్లాస్టిక్ పై సమరం లాగా మనకి క్లాత్ బ్యాగులు వాడదాం, ప్లాస్టిక్ వాడొద్దు అనేసి అయితే నినాదం చేశారు. ఒక అలాగే తర్వాత ఇంకా మిగతా కార్యక్రమానికి ఆ అధ్యక్షత వహించిన వారికి వాళ్ళకు కూడా ఇది కూడా చేశారు.
అందరం ఒకటే. నా తమ్ముడు కొణిదెల శ్రీనివాస్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
అలాగే మన కొన్నిదెల శ్రీనివాస్ గారు మనకి ఆ ఖమ్మం అడ్మిన్ అండి, వారిని కూడా గౌరవించుకోవడానికి అయితే పిలిచాము.
హజరీ గారు కుటుంబ సభ్యులు ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మా అందరికీ తమ్ముడు అండి శ్రీనివాస్ గారు అయితే మాత్రం ఆయన గౌరవించుకోవడం కూడా చాలా ఆనందంగా అనిపించింది.
కొణిదెల శ్రీనివాస్ గారు కూడా మనకి ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో తన బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మనకి చక్కని పరిష్కారం చెప్తుంటారండి.
వీరు కూడా ఎప్పుడు కూడా మొక్కల గురించి ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా గ్రూప్స్ లోనే కానీ ఎక్కడైనా కానీ పర్సనల్ గా కానీ ఎలాగైనా చూడ చాలా చక్కగా మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చాలా చాలా విషయాలు అయితే చెప్తూ ఉంటారండి శ్రీనివాస్ గారు. అలాగే ఇంకా తర్వాత విజయనగరం నుంచి వచ్చిన అక్కను కూడా మనం గౌరవించుకోవాలి అనేసి ఐశ్వర్య గారు నాకు ఈ ఇటువంటి గౌరవాన్ని అయితే నేచర్స్ గార్డెన్ గ్రూప్ నుంచి ఐశ్వర్య గారు కల్పించడం, నేను ఇలాగా మన అందరం కూడా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం అన్న ఫీల్తో ఈ విధంగా జరిగిందండి.
ఇవన్నీ కూడాను మనం ఎప్పుడు ఎక్కడ చూసేవారం అండి, ఏవో కార్యక్రమాల్లోని ఎక్కడో చూసేవారం. అది ఈ రోజు మొక్కలు పెంచుతున్న వాళ్ళం కూడా ఒక కుటుంబం లాగా ఏర్పడి, ఒక గ్రూప్స్గా ఏర్పడి అన్ని జిల్లాల్లో దీనికోసం కష్టపడుతూ ముందుకు తీసుకు తీసుకెళ్తూ ఇటువంటి గౌరవాన్ని పొందుతూ చాలా చాలా మంచి లైఫ్లోకి వచ్చామని ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఇక్కడ ఆశా గారు అండి, అనకాపల్లి అడ్మిన్ ఆశా గారు చక్కగాను వారిని కూడా సన్మానించుకోవడం అయితే జరిగిందండి. ఇంకా మిగతా అడ్మిన్స్ అందరికీ కూడా, మిగిలిన వాళ్ళు కూడా ఎవరిని పేరు పేరున పేరు పేరున కూడా వదలకుండా చక్కగా సర్వీస్ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా గౌరవించుకోవడం జరిగింది. అక్కడికి వచ్చిన పెద్దలకి, అడ్మిన్స్కి అందరికీను. ఈ విధంగా కార్యక్రమం అంతా కూడా జరిగిన తర్వాత స్వరూప గారు అండి తెలుసు కదా, తనకి ఈ మధ్య సీఎం గారి చేతుల మీద అవార్డు తీసుకుని వచ్చారు స్వరూప గారు, వారిని కూడా సన్మానించుకోవడం జరిగింది. ఇదంతా జరిగిన భోజనాలకు వెళ్ళిపోయామండి. భోజనాలకు వెళ్ళిపోవడం వల్ల నేనైతే వండని వంటల ప్రోగ్రామ్ అయితే నేను రాలేకపోయాను, అక్కడ షూట్ చేయలేకపోయాను. భోజనం వచ్చేసరికి అంతా అయిపోయింది. అయితే భోజనం అయిన తర్వాత మీటింగ్ సగం అయిన తర్వాత భోజనాల తర్వాత ఈ విధంగా ఇంక మొక్కలు అమ్మాయి ఇచ్చేయండి విత్తనాలు తెస్తానన్నారు కదా తెచ్చారా అంటే, మనం ఎక్కడికి వెళ్ళినా విత్తనాలు నేను నైటే ప్యాక్ చేసేసుకుంటానండి చక్కగాను. నా దగ్గర ఉన్న విత్తనాలు మన గార్డెన్లో పండించినవి అంటే మామూలు విత్తనాలు అయితే నేను ఎప్పుడు పంచనండి, రేర్ కలెక్షన్స్. అంటే నేను ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చక్రవర్తి ఆకుకూర, జినియా ఫ్లవర్స్, అలాగే కొన్ని రకాలు నా దగ్గర ఎక్స్ట్రా ఉన్న శంఖపూలు అవన్నీ కూడా తీసుకొని వచ్చానండి. ఇవి ఎందుకు పంచాలి అనేసి అంటే ఈ విత్తనం పంచడం వల్ల ఇప్పుడు చక్రవర్తి ఉంది ఆకుకూర చాలా మంది తెలియదండి. నేనే వాడతాను, నేనే తింటాను, నా గార్డెన్లో నేనే పెంచుకుంటాను అంటే నాతో అంతమైపోతుంది ఆ సీడ్. ఈ సీడ్ బ్రతకాలి, మరి పూర్వం వెరైటీలు అన్నీ కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి, ఇలాంటి సీడ్స్ అన్ని కూడా బ్రతకాలి అంటే మనం కొంత మనం ఆహారంగా తీసుకొని కొంత విత్తనం కోసం వదిలేయాలండి. మన గార్డెన్లో వదిలేసి మరుగున పడిపోయిన అపురూపమైన మన దేశవాళీ సీడ్స్, మన దేశవాళీ సంపదని మళ్ళీ మళ్ళీ మనం స్ప్రెడ్ చేస్తూ దాన్ని దాన్ని మరుగున పడిపోకుండా చూసారు కదా మధ్యలో అనిత గారు అనకాపల్లి అందరు మా అమ్మాయి అనమాట తిను, <laughs> ఇలా అందరం కూడా అక్క అమ్మ అనేసి ఆ పిలుపులతో ఆప్యాయంగా ఈ విధంగా మేము అందరం కూడా మమేకం అయిపోతూ సీడ్స్ పంచుతూనే మా అల్లరి కూడా చేసేస్తూ చూసారు కదా ఇదంతా ఎలా ఉందో. ఎక్కడైనా చూసుంటారు మీరు ఇలాంటి సంతని, మేము మా ఆర్గానిక్ సంత చెప్పాలంటే మేమైతే మాత్రం అలా నేనే కాదండి అందరూ ఆ విత్తనాలు పట్టుకొని వస్తారనమాట. చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. అలాగే ఆ సీడ్ బ్రతకాలి, మళ్ళీ తరతరాలకు అది మళ్ళీ వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేనైతే పూర్వం వెరైటీలు ఏమున్నాయి ప్రజెంట్ వాడుకలో ఏం లేవో ఆ సీడ్స్ నేను తయారు చేసి స్పెషల్గా నేనైతే పట్టుకోవడం వెళ్ళడం జరిగింది. అలాగే వైజయంతిమాల సీడ్స్ కూడా కొన్ని పట్టుకొని వెళ్ళాను. నాకు చాలా మంది ఛానల్లో కామెంట్ చేస్తారు, ఈ సీడ్ పంపించండి ఆ సీడ్ పంపించండి అంటే అలా పంపించలేం కదండి. అలా ఎవరో ఏంటో ఏ జిల్లా ఏ రాష్ట్రమో తెలియదు. నేను నా సీడ్స్ మాత్రం ఎప్పుడు పంచుతూనే ఉంటాను. అది కామెంట్ చేసిన వాళ్ళు మీ వరకు చేరకపోవచ్చు, కానీ నా సీడ్ మాత్రం ప్రతి గార్డెనర్కి నాకు ఎంత అవకాశం ఉంటే అంతవరకు పంచాలని తపంతోనైతే నేను ఉంటూ ప్రతి గార్డెన్ మీట్కి వెళ్ళడానికి కారణం కూడా ఈ సీడ్స్ పంచడం కోసం వెళ్తుంటానండి. మీరు నా వీడియోస్ మీరు ఎక్కువగా చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను సీడ్ డెవలప్మెంట్ చేయాలి, సీడ్ బ్రతకాలి, పాత మా పంటలన్నీ కూడా మళ్ళీ మనందరం పండించుకోవాలనే ఉద్దేశంతో నేనైతే మాత్రం సీడ్ డెవలప్మెంట్ చేయడాలని అనేసి నేను ఎప్పుడు సీడ్స్ పట్టుకుంది నేను అసలు ఇంట్లోంచి వెళ్ళనండి. మనం అందరం కూడా చెప్తుంటాను కదా, మనం ఎక్కడికైనా వెళ్తే చుట్టాలింటికి సీడ్ స్వీట్స్ పట్టుకెళ్తాం, మన గార్డెన్స్ అందరం కూడా సీడ్స్ పట్టుకెళ్తాము అనేసి. స్వీట్స్ కన్నా ఇంకా మంచిగా మనం ఈ సీడ్స్ ని అపురూపంగా భావించి దీన్ని డెవలప్ చేసి మనం పండించి మరికొంతమందికి ఇవ్వడమే మన గార్డెనర్ లక్ష్యం. ఆర్గానిక్ పంటలు పండించడం ఎంత ముఖ్యమో, మన ఆ విత్తనాలు మన విత్తనం మనమే తయారు చేసుకోవడం, మన కంపోస్ట్ మనం తయారు చేయడం, దాన్ని మరి కొంతమందికి నేర్పించడం, మరి కొంతమందికి ఆ దేశవాళీ విత్తనాలు ఇవ్వడం ఒక లక్ష్యంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అక్కడైతే మాత్రం మొక్కలు ప్రియులందరూ కూడా మొక్కలు తీసుకొచ్చి పంచారని, వీళ్ళందరూ కూడా మొక్కలు తెచ్చారు, పంచారు. ఎవరు కూడా ఖాళీ చేత్తో వచ్చేది ఉండదండి, ఖాళీ చేత్తో తిరిగి వెళ్ళేది కూడా ఉండదండి. అలా అనమాట. వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఉన్న మొక్కలను తీసుకురావడం, మన దగ్గర లేని మొక్కలు కొన్ని తీసుకోవడం, అలా ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం, పెంచడం, పంచడం అనే నినాదంతో గార్డెనర్స్ అందరం కూడా ఈ దీన్ని ఒక సంబరం లాగా, ఒక జాతర లాగా, గార్డెన్ మీట్ అనగానే ఒక జాతర అనే ఒక ఆలోచనతో ఈ విధంగా మేమైతే మాత్రం ముందుకెళ్తుంటామండి గార్డెనర్స్ అందరమేను. కాబట్టి ప్రతి గార్డెనర్ కూడా మన కోసమే కాకుండా మన సీడ్ని బతికించాలనే ఉద్దేశంతో దేశవాళీ సీడ్స్, పూర్వం వెరైటీలు, పూర్వం కూరలు, పూర్వం ఆకుకూరలు అన్ని కూడా మనందరం కలిసి చేయి చేయి కలిపి బ్రతికిద్దాం. నెక్స్ట్ తరానికి ఒకటి ఉన్నాయి, అంతరించిపోలేదు, మీ ఆరోగ్యాలకి మెడిసిన్ లా పనిచేసే ఔషధ మొక్కలు ఉన్నాయి. ఔషధం, ఆహారం రెండు కూడా మన పూర్వం వెరైటీస్ అన్ని కూడా మన ఆహారం అదే ఔషధం అదే ఉద్దేశంతో సీడ్స్ పంచడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా గ్రూప్స్ ద్వారా మనం నేర్చుకుంటున్నాము, నేర్పిస్తున్నాము, ఈ విధంగా ముందుకెళ్తున్నాము. అదే కాకుండా నేచర్స్ గార్డెన్ గ్రూప్ వాళ్ళు అయితే మాత్రం మంచి మంచి మొక్కలు, శాప్లింగ్స్ అయితే మాత్రం డిస్ట్రిబ్యూషన్ చేశారండి ఆ రోజు. వారికైతే నాకు కూడా అందాయి, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చక్కగా ఈ అంత కార్యక్రమం అయిపోయిన తర్వాత నేచర్స్ గార్డెన్ వాళ్ళు కూడా క్యాబేజీ, కాలీఫ్లవర్, మిర్చి, టమాటా, అలాగే ఆనపకాయ విత్తనాలు, అనుములు విత్తనాలు అవి పంచారు. అది కాకుండా నాకు ఒక మందార మొక్క కూడా దొరికిందండి. చక్కగా మందార మొక్క కూడా స్పెషల్గా నర్సరీ నుంచి డొనేట్ చేసినట్టున్నారు ఎవరో మరి. అయితే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఆ సీడు, ఆ మొక్కలు ఇచ్చిన నేచర్స్ గార్డెన్ గ్రూప్ అడ్మిన్స్ కావచ్చు, అవి ఇచ్చిన వారు కావచ్చు, ప్రత్యేకంగా నేనైతే ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరం ఇంకా కలిసామంటే ఉండేది ఇదే కదండి, ఫోటోలు, వీడియోలు, సరదాలు, సందళ్ళు. ఇంకా లోపలైతే కార్యక్రమం జరుగుతుంది, మిగతా కార్యక్రమం అయితే షూట్ చేయలేకపోయాను, ఈవినింగ్ అయిపోతుందని మేమైతే బయలుదేరిపోతున్నాము. ఈ విధంగా ఇంకా అందరూ కూడా ఇక్కడ ఇలాగా మన వెంకటేశ్వరరావు గారు, రఘోత్తమ రెడ్డి గారి చేతిలో సన్మానం అందుకోవడం అంటే మేమందరం అదృష్టంగానే భావిస్తాం. ఎందుకనేసి అంటే వాళ్ళు నేచర్ కోసం చాలా కష్టపడుతున్నారు, మాకు నేర్పించారు, ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి. అందుకు ఈ విధంగా కూడా మాకు వారి చేతుల మీద సన్మానం జరగడం చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా చాలా మందికి అయితే జరిగింది. అప్పుడు నేను బయట సీడ్స్ పంచినప్పుడు ఆ వీడియో షూట్ చేయలేకపోయాను. అందుకు మిగతా వాళ్ళు ఎవరైనా ఈ వీడియోలో నేను చెప్పడం మర్చినా లేదా ఇంకెవరైనా షూట్ చేయడం అవ్వకపోయినా నన్ను అయితే మన్నించండి. చాలా కార్యక్రమం కదా, మరి నేను కూడా నా కార్యక్రమం చేసుకోవాలి, నా వీడియోలు తీసుకోవాలి, అందరికీ సీడ్స్ పంచాలి. ఆ హడావుడిలో నేను కొంతమందిని అయితే మిస్ అయిపోయి ఉండొచ్చు. అందుకు మాత్రం మీరు పెద్ద మనసు అర్థం చేసుకొని క్షమించండి అని నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇచ్చారండి. ఆ సర్టిఫికేట్ చూసుకొని రోజు మురిసిపోతూ ఉంటాం కదా, ఎందుకంటే మనం మొక్కలు పెంచినందుకు ఇంత మంచి మనకి ఆ గౌరవం దక్కినందుకు. చూసారు కదండి ఎంత క్యూ ఉందో. ఈ క్యూ అంతా ఏంటనుకుంటున్నారు? నేచర్స్ గార్డెన్ వారు ఇచ్చిన విత్తనాలు తీసుకోవడానికి చక్కగా క్రమ పద్ధతిలో ఎక్కడ ఇబ్బంది కలగకుండా క్యూలో ఉంటే మంచిగా సంతోషంగా తీసుకోగలం కదండి, తోపులాట లేకుండాను. అందుకనమాట ఇలా క్లాత్ బ్యాగ్స్ కూడా పంచారండి. క్లాత్ బ్యాగ్స్ లోనే ఆ విత్తనాలు మొక్కలు వేసి ఇచ్చారనమాట. ఇది ఈ విధంగా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.